Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశం యొక్క మారిటైమ్ డీకార్బనైజేషన్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. నౌకాశ్రయాల మంత్రిత్వ శాఖ మరియు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సంయుక్తంగా నిర్వహించిన భారతదేశంలోని మారిటైమ్ డీకార్బనైజేషన్ సదస్సు న్యూఢిల్లీలో ముగిసింది. ఇది గ్రీన్ షిప్పింగ్ మరియు స్థిరమైన పోర్టు కార్యకలాపాల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. గ్లోబల్ క్లైమ్ క్లైమేట్ గోల్స్తో భారతదేశ సముద్ర రంగాన్ని సమం చేయడం, హరిత సాగర్ గ్రీన్ పోర్ట్ మార్గదర్శకాలు మరియు రెండు వేల డెబ్బై నాటికి నికర జీరో కార్బన్ ఉద్గారాలను సాధించే లక్ష్యం వంటి కార్యక్రమాల గురించి చర్చించడం దీని లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో యువత ఉపాధిని పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన కొత్త పథకం పేరేమిటి? కరెక్ట్ ఆన్సర్ పిఎం ఇంటర్న్షిప్ పథకం. వ్యాపార వాతావరణంలో ఆచరణాత్మక అనుభవాన్ని అందించడం ద్వారా భారతదేశంలో యువత ఉపాధిని మెరుగుపరచడానికి ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం ఇటీవల ప్రారంభించబడింది. ఐదేళ్లలో టాప్ ఐదు వందల కంపెనీలలో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్లు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆన్లైన్ పోర్టల్ ద్వారా పైలట్ ప్రాజెక్టును పర్యవేక్షిస్తుంది. ఇంటర్న్లు మరియు ప్రభుత్వం నుండి నాలుగు వేల ఐదు వందల నెలవారీ స్టైఫండ్ను అందుకుంటారు. అలాగే సిఎస్ఆర్ ద్వారా కంపెనీల నుండి ఐదు వందల రూపాయలు పొందుతారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన మరియు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ఆరు వేల రూపాయలు వన్ టైం గ్రాంట్ మరియు బీమా కూడా అందించబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మతపరమైన మైనారిటీలపై నివేదిక ఇచ్చినందుకు ఇటీవల ఏ సంస్థ భారతదేశం నుండి విమర్శలను ఎదుర్కొంటుంది? Correct answer United States Commission on International Religious Freedom. మతపరమైన మైనారిటీ దుర్వినియోగాలపై అంతర్జాతీయ మత స్వేచ్ఛపై యుఎస్ కమిషన్ నివేదికను భారతదేశం తిరస్కరించింది. యుఎస్సిఐఆర్ఎఫ్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇంటర్నేషనల్ రిలీజియన్ ఫ్రీడమ్ యాక్ట్ ద్వారా రూపొందించబడిన ఒక స్వాతంత్ర యుఎస్ ఫెడరల్ ఫెడరల్ ఏజెన్సీ. ఇది ప్రపంచ మత స్వేచ్ఛ ఉల్లంఘనలను పర్యవేక్షిస్తుంది మరియు U S President, Secretary of State మరియు కాంగ్రెస్కు విధాన సిఫార్సులను అందిస్తుంది. యుఎస్సిఐఆర్ఎఫ్ యొక్క తొమ్మిది మంది కమిషనర్లను పక్షపాతం లేని సిబ్బంది మద్దతుతో ప్రెసిడెంట్ లేదా కాంగ్రెస్ నాయకులు నియమిస్తారు. ఇది మత స్వేచ్ఛపై వార్షిక నివేదికను విడుదల చేస్తూ ప్రత్యేక ఆందోళన కలిగిన దేశాలను హైలైట్ చేస్తుంది. ఉల్లంఘనలను అంచనా వేయడానికి మానవ హక్కుల స్వాతంత్ర ప్రకటనలోని ఆర్టికల్ పద్దెనిమిదితో సహా అంతర్జాతీయ ప్రమాణాలను ప్రమాణాలను నివేదిక ఉపయోగిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల తొమ్మిది క్యాప్టివ్ బ్రెడ్ పిగ్మీ హగ్గులను అస్సాంలోని ఏ జాతీయ పార్కులో విడుదల చేశారు? Correct answer Manas National Park. అస్సాంలోని మానస్ నేషనల్ పార్క్లో తొమ్మిది బందీ బ్రెడ్ పిగ్మీ పందులను ఇటీవల విడుదల చేశారు. పిగ్మీ హగ్గులు ప్రపంచవ్యాప్తంగా అతి చిన్న మరియు అరుదైన అడవి పంది జాతులు. వారు తమ స్వంత గూళ్ళను నిర్మించుకుంటారు. ఇవి పైకప్పును కలిగి ఉంటాయి. ఇవి క్షీరదాలలో ప్రత్యేకంగా ఉంటాయి సూచిక జాతిగా మరియు వాటి ఉనికి పొడవైన తడిగడ్డి భూములు ఆవాసాల ఆరోగ్యాన్ని చూపుతుంది. అవి దట్టమైన గడ్డి, మూలికలు మరియు యువ చెట్లతో కలవ కలవరపడిన గడ్డి భూములతో వృద్ధి చెందుతాయి. ఆచరణీయమైన అడవి జనాభా ప్రస్తుతం మానస్ టైగర్ రిజర్వ్లో ఉంది. ఐయుసిఎన్ ప్రకారం పిగ్మీ పందులు తీవ్రంగా ప్రమాదంలో ఉన్నాయి మరియు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు షెడ్యూల్ ఒకటిలో జాబితా చేయబడ్డాయి. మానస్ నేషనల్ పార్క్ అస్సాంలో ఉంది మరియు భూటాన్ యొక్క రాయల్ మానస్ నేషనల్ పార్క్తో కలిసి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నీతి ఆయోగ్ మహిళల ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్లాట్ఫారం మొదటి రాష్ట్ర అధ్యయనాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించింది? Correct answer Telangana. NITI Aayog తెలంగాణలో మహిళల ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్లాట్ఫారం మొదటి రాష్ట్ర చాప్టర్ను ప్రారంభించింది. ఇది డబ్ల్యూఈ హబ్ మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో జరిగింది. ఫైనాన్స్ మరియు మెంటర్షిప్ లేకపోవడం వంటి సమస్యలను పరిష్కరించడం ద్వారా ప్లాట్ఫారం మహిళల పారిశ్రామిక పారిశ్రామికవేత్తలకు మద్దతు ఇస్తుంది. ఇది డిజిటల్ నైపుణ్యాలు, ఆర్థిక సేవలు మరియు మార్కెట్ కలెక్షన్లపై దృష్టి పెడుతుంది. ముప్పై వేల మంది మహిళల పారిశ్రామికవేత్తలకు మరియు నాలుగు వందల మంది సలహాదారులు ప్లాట్ఫారంలో భాగంగా ఉన్నారు. డబ్ల్యూఈ హబ్ రాష్ట్రంలో డబ్ల్యూఈపి సంబంధిత కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన ఐదు వందల మీటర్ల ఎపర్చర్ గో గోళ గోళాకార టెలిస్కోప్ ఏ దేశంలో ఉంది? Correct answer China. ఐదు వందల మీటర్లు ఎపర్చర్ గోళాకార టెలిస్కోప్ విస్తరణ రెండవ దశను చైనా ప్రారంభించింది. ఇది ప్రపంచంలో అతిపెద్ద మరియు అత్యంత సున్నితమైన రేడియో టెలిస్కోప్. దీని వ్యాసము ఐదు వందల మీటర్లు మరియు స్వీకరించే ప్రాంతము ముప్పై ఫుట్బాల్ మైదానాలకు సమానము. తటస్థ హైడ్రోజన్ గుర్తించడం, పల్సర్లను కనుగొనడం, గురుత్వాకర్షణ తరంగ గుర్తింపులలో పాల్గొనడం మరియు గ్రహాంతర మేధస్సు కోసం పరిశోధించడం దీని లక్ష్యాలు. అధిక రెజల్యూషన్ ఖగోళ అధ్యయనాల కోసం ఎఫ్ఏఎస్ అంతర్జాతీయ నెట్వర్క్లో కూడా చేరింది. ఆస్ట్రేలియాలోని ఐసిఆర్ఏఆర్ మరియు యూరోపియన్ సదర్న్ అబ్జర్వేటరీ సహకారంతో డేటా సిస్టమ్ అభివృద్ధి చేయబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశపు మొదటి సూపర్ కెపాసిటర్ తయారీ కేంద్రం ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Kannanur, Kerala. కేరళలోని కన్ననూరులో కెల్ట్రాన్లో భారతదేశపు మొట్టమొదటి సూపర్ కెపాసిటర్ తయారీ కేంద్రాన్ని కేరళ సీఎం పినరయి విజయన్ ప్రారంభించారు. ఇస్రో సహకారంతో నలభై రెండు కోట్ల ప్రాథమిక పెట్టుబడితో ప్లాట్ఫామ్ అభివృద్ధి చేశారు. ఇది కేరళ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమను రక్షణ మరియు ఎలక్ట్రిక్ వాహనాలు వంటి రంగాలకు మద్దతు ఇస్తుంది. ఈ సదుపాయం ప్రపంచ ప్రమాణాలను అనుగుణంగా ప్రతిరోజు రెండు వేల సూపర్ కెపాసిటర్లను ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కెల్ట్రాన్ మరియు ఇతర ఎలక్ట్రానిక్స్ యూనిట్లను అది ఆధునీకరించడానికి మూడు వందల తొంభై ఐదు కోట్ల మాస్టర్ ప్లాన్తో అదనంగా వెయ్యి కోట్ల పెట్టుబడిని సీఎం విజయన్ ప్రకటించారు. ఎలక్ట్రానిక్స్ తయారీకి కేరళను హబ్గా మార్చడమే లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. National Mission on Edible Oils oil palm కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి ముడి పామ్ ఆయిల్ లక్ష్యం ఎంత? కరెక్ట్ ఆన్సర్ పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నులు. ఎన్ఎంఈఓ ఓపి కింద స్థిరమైన ఆయిల్ ఫామ్ సాగుపై జాతీయ స్థాయి multi stake holder consultative workshop ఇటీవల జరిగింది. భారతదేశంలో ఆయిల్ ఫామ్ సాగు మరియు ముడి పామ్ ఆయిల్ ఉత్పత్తిని మెరుగుపరచడంపై ఈ వర్క్షాప్ దృష్టి సారించింది. National Mission on Edible Oils oil palm అమలు కోసం స్థిరమైన పద్ధతులు మరియు వ్యూహాలను చర్చించడానికి ఇది వివిధ వాటాదారులను కలిగి ఉంది. ఎన్ఎంఈఓ ఓపి ఆయిల్ ఫామ్ సాగు మరియు ముడి పామ్ ఆయిల్ ఉత్పత్తిని పెంచడానికి భారతదేశం ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించింది. ఇది ఈశాన్య ప్రాంతము మరియు అండమాన్ మరియు నికోబార్ దీవులపై దృష్టి పెడుతుంది. ఈ పథకం ఆర్థిక వ్యయం పదకొండు వేల నలభై కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు. రెండు వం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు నాటికి పామ్ ఆయిల్ సాగును మూడు పాయింట్ ఐదు లక్షల హెక్టార్ల నుంచి పది లక్షల హెక్టార్లు, ముడి పామ్ ఆయిల్ ఉత్పత్తిని పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నులకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నావికా సాగర్ పరిక్రమ సాహసయాత్ర టూలో ఉపయోగించిన భారత నావికాదళం యొక్క సెయిలింగ్ నౌక పేరు ఏమిటి? Correct answer I N S Tarini.
రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నావికా సాగర్ పరిక్రమ టూ కోసం ఐఎన్ఎస్వి తారిణి ప్రయోగి ప్రయాణించింది. Chief of naval staff A D M Dinesh K Tripathi రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున ఫ్లాగ్ ఆఫ్ చేశారు. భారతదేశం యొక్క సముద్ర శక్తి మరియు మహిళల పట్ల నిబద్ధతను ప్రదర్శిస్తూ భారతీయ మహిళలు డబుల్ హ్యాండ్ మోడ్లో చేసిన మొదటి ప్రపంచ ప్రదక్షిణ ఇది. సాధికారత ఐఎన్ఎస్వి తారిణి రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టబడింది. అరవై ఆరు వేల నాటికల్ మైలుకు ప్రయోగ పైగా ప్రయాణించింది మరియు అనేక కీలక యాత్రలో పాల్గొంది. నౌకలో అధునాతన నావిగేషన్, భద్రత మరియు కమ్యూనికేషన్ వ్యవస్థలు ఉన్నాయి. సిడిఆర్ అభిలాష్ టోమీ మార్గదర్శకత్వంలో అధికారులు మూడు సంవత్సరాల పాటు శిక్షణ పొందారు. ఈ సవాలుతో కూడిన ప్రయాణానికి సిద్ధమయ్యారు.